నూట పదిహేడు సంవత్సరాల క్రితం అత్యంత భారీ ఎత్తున ఫ్లడ్స్ మూసి వద్ద సంభవించాయి. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో వచ్చినటువంటి ఆ ఫ్లడ్స్లో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. సుమారు పదిహేను వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ వరదల్లో దాదాపు నూట యాభై మందిని ఒక చెట్టు కాపాడింది. ప్రజెంట్ మనం చూసినటువంటి ఈ చెట్టు ఏదైతే ఉందో, ఇదే చెట్టు కొమ్మలను తమ అస్త్రాలుగా చేసుకొని ఎంతోమంది తమ ప్రాణాలను కాపాడుకున్నారు. సరిగ్గా నూట పదిహేడు సంవత్సరాల క్రితం నైన్టీన్ నాట్ ఎయిట్ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన కరెక్ట్ ఇదే టైంకి అత్యంత భారీ ఎత్తున మూసీకి వరద సంభవించింది. ఆ వరదల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోగా చాలామంది మూసీకి పక్కనే ఉన్నటువంటి ఈ చెట్టు కొమ్మలను పట్టుకొని తమ ప్రాణాలను రక్షించుకున్నారు. సో ప్రజెంట్ ఆ చెట్టు మనం చూస్తున్నాము, ఉస్మానియా హాస్పిటల్లో ఉన్నటువంటి ఇదే చింత చెట్టు కింద వాళ్ళందరూ కూడా తమ ప్రాణాలను నిలబెట్టుకున్నారు. సో ప్రజెంట్ ఆ చెట్టుకి ఒక ట్యాగ్ని కూడా ఇచ్చినటువంటి దృశ్యాలను చూస్తున్నాము. This tree saved the lives of about one fifty persons in the great Musi floods of nineteen nought eight. Present exactly ఈ చెట్టుకి రైట్ సైడ్లో మనకి మూసీ కనిపిస్తుంది. సో ఆ మూసీకి అత్యంత భారీ ఎత్తున కనీ విని ఎరగనటువంటి రీతిలో ఫ్లడ్స్ రావడంతో అనేక మంది కొన్ని వేల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఒక నూట యాభై మంది మాత్రం మూసీకి పక్కనే ఆనుకొని ఉన్నటువంటి ఈ చెట్టు దగ్గరికి వచ్చారు. సో ఈ చెట్టు దగ్గరికి వచ్చినటువంటి క్రమంలో ఈ చెట్టు కొమ్మలను పట్టుకొని వాళ్ళందరూ కూడా తమ ప్రాణాలు రక్షించుకున్నారు. ఈ విధంగా నూట యాభై మందిని కూడా ఈ చెట్టు కాపాడినటువంటి ఘన చరిత్ర ఈ చెట్టుకుంది. ఈ చింత చెట్టు ప్రజెంట్ ఉస్మానియా జనరల్ హాస్పిటల్ ఆవరణలో ఈ చెట్టు ఉంది. సో దీనికి ప్రాణదాత్రి అనేటువంటి ఒక పేరును కూడా అప్పటి అధికారులు ఇచ్చారు.